అక్రమంగా ఎస్ఐ గారు ఆ రోజు ఆయన ఏదో అన్నారని అది జరిగిన 15 రోజుల తర్వాత ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. అధికారులు కూడా ఎస్సీ ఎస్టీ కేసు చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం లేదు. ఒక పోలీస్ అధికారి ఎంక్వైరీ చేసి మాట్లాడాల్సింది. ఎవడైనా సరే ఒక ఎస్ఐని కులం పేరు పెట్టి దూషిస్తాడా? అక్కడ ధర్నా జరుగుతుంటే ధర్నాలో ఒక ఎస్ఐని కులం పేరు పెట్టి దూషించడం అనేది ప్రపంచంలో ఎక్కడ జరగదు. అక్కడ నన్ను కులం పేరు పెట్టి దూషించాడని అది 15 రోజుల తర్వాత ఇప్పుడు కేసు పెట్టినారు. అంటే కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులు ఎక్కడైనా సరే ధర్నాలు చేసినా, ఎక్కడైనా సరే ర్యాలీలు చేసినా ఇట్లా అక్రమ కేసులు పెట్టి వాళ్ళను చేయకుండా చేయాలి, భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఆలోచనలో పోతున్నారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, నేను పోలీస్ అధికారులకు కూడా తెలియజేస్తున్నాను, మీరు అలా ఎమ్మెల్యేలు చెప్పినట్లు మంత్రులు చెప్పినట్లు విని పోలీసు వ్యవస్థ ప్రతిష్టను దెబ్బతీయకండి. ఏదైనా తప్పు జరిగింటే కేసు పెట్టండి. ఒకవేళ ఆడ ఎస్ఐ గారితో మిస్బిహేవియర్ చేస్తే మీరు పెట్టాల్సింది ఎస్సీ ఎస్టీ కేసు కాదు, 353 కేసు పెట్టాలి ఒకవేళ జరిగి ఉంటే. అది కూడా జరగలేదు. అటువంటి తీసుకుపోయి ఎస్సీ ఎస్టీ కేసు పెడితే మీ గవర్నమెంట్, మీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రజలకు ఎట్లా నమ్మకం వస్తుంది? పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రజలకు నమ్మకం పోయిందంటే లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేయడం పోలీసులకు చేత కాదు. ఆ గౌరవాన్ని పోగొట్టొద్దని నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనవి చేస్తున్నాను. ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారో దాని మీద మేము న్యాయపరంగా హైకోర్టులో క్వాష్ చేయడానికి మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం.